అసలు ఎప్పుడైనా మీరు ఈ ఆకుకూర తిన్నారా? ఇది తింటే మన హెల్త్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. దీన్ని అయితే మేము పొన్నగంటి కూర అంటాం, మీరేమంటారు? ఇవైతే విలేజెస్ లో చాలా ఈజీగా దొరుకుతాయంట, సిటీస్ లో కూడా దొరుకుతాయి, కాకపోతే మనం కొనుక్కోవాలి. విలేజెస్ లో అయితే పొలం గట్ల మీద చాలా ఉంటాయంట. ఇంతకీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా దీన్ని? మేము ఇది తెచ్చుకున్న ప్రతిసారి పొడిపప్పులాగా అయితే వండుకుని తాలింపు వేస్తే చాలా బాగుంది. సో అది ఎలా చేసామో చూసేద్దాం. ఫస్ట్ అయితే కందిపప్పుని బాగా వాష్ చేసుకుని అందులో 1 గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేయాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం ఉడకనివ్వాలి. ఎలా అంటే జస్ట్ ఆ పప్పు పట్టుకుని మెదిపితే కొంచెం విరిగేలాగా ఉడకనిచ్చి పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి జస్ట్ కొన్ని వాటర్ ఉంచి మనం ఫస్ట్ గా పొన్నగంటి కూర చూసాం కదా, అదంతా బాగా క్లీన్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ ని అడ్జస్ట్ చేసుకుని కొంచెం పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. మొత్తం అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టేయడమే. కొంచెం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.